హాయ్, హలో, నమస్తే. navabhoomi యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. సూపర్ స్టార్ దివంగత ఘట్టమనేని కృష్ణ మనవరాలు సినిమా అరంగేట్రం చేయబోతున్నారనే వార్త ఇప్పుడు టాలీవుడ్ షేక్ చేస్తోంది. కృష్ణ మనవరాలు అంటే ఆయన మొదటి కుమారుడైన రమేష్ బాబు, ఆయన కూడా అనారోగ్యంతో చనిపోయారు. ఆయన కుమార్తె భారతి సినిమాల్లో నటించబోతున్నారు. హీరోయిన్గా ఇప్పటికే ఆడిషన్ పూర్తి చేశారు డైరెక్టర్ తేజ. ఆయన దర్శకత్వంలోనే ఈ సినిమా మొదలవబోతుంది, త్వరలో సెట్స్ మీదకి రాబోతుంది. అయితే అందచందాలతో అందరినీ ఆకట్టుకుంటున్న భారతి మరి టాలీవుడ్లో అడుగు పెడితే మరి మిగతా హీరోయిన్ల పరిస్థితి ఏమిటి అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతుంది.